ఈ రోజు అసెంబ్లీలో మన మల్లారెడ్డి గారు మాట్లాడుతుంటే ఆయన స్పీచ్ నేను కూడా విన్నాను. సో ఆయన స్పీచ్ లో కొంచెం ఎటకారం ఉన్నా కూడా చాలా వరకు ఫ్యాక్ట్ మాట్లాడాడు ఆయన. సో ఏం పాలిస్తున్నావు అన్నా రేవంత్ అన్నా, మొత్తం ముంచి పాడేసినావు, ఆ మొత్తం అవులా పనులు వద్దులే, అలాంటివి నేను మాట్లాడను. మొత్తం గడబడి చేసేసినావు, ఏమైతుందో తెలియతలే తెలుస్తలేదు. నా మల్కాజ్గిరి నియోజకవర్గం, నా మేడ్చల్ నియోజకవర్గం చాలా పెద్దది, అందులో చాలా గ్రామాలు ఉన్నాయి. అవన్నీ కూడా నువ్వు జీహెచ్ఎంసీలో కలుపుతానంటున్నావు. అక్కడ పెంకుటిల్లులు ఉంటాయి, పొలాలు ఉంటాయి. ఆ ఈ రోజుల్లో ఎవడైనా ఒక రూపాయి పెట్టి ఏమైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కునే స్టేజ్ లో ఉన్నారు. నువ్వు జీహెచ్ఎంసీలో కలపడం వల్ల లాభమే ఉంది? ఆ పొలాలు పోతాయి, ఆ పెంకుటిల్లు నుండి ఎవడో రేట్లు పెంచేస్తే ఎవడు కొంటాడు? ఉన్న పనులు కూడా ఉండవు. అదొకటి చెప్పారు, చాలా బాగా చెప్పారు. అది మొత్తం వీడియో మీరు చూడండి, మీకు అర్థమైద్ది. అలాగే రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ ని అయితే సర్వనాశనం చేసేసినావు రేవంత్ అన్న. నాకు కూడా మస్తు ల్యాండ్ బ్యాంక్ ఉంది, మస్తు ల్యాండ్లు ఉన్నాయి. అరే నీ అమ్మ బిడ్డ పెళ్ళి ఉంది అమ్ముతా అన్నా కూడా కొనేటోడు ఒక్కడు లేడు. మస్తు మంది కొనేటోళ్ళు లేక ఏడుస్తున్నారు. ఇంకా బిజినెస్ చేసుకునేటోళ్ళు అయితే అవలాగాలు అయిపోయినారు, పరేషాన్ అవుతుండ్రు. కొంతమంది సూసైడ్ కూడా చేసుకుంటుండ్రు, ఈఎంఐలు ఎట్లా కట్టాలో తెలియక, తెచ్చినప్పుడు ఎట్లా కట్టాలో తెలియక. ఎందుకంటే రియల్ ఎస్టేట్ అంటే ఏంటండి, మన దగ్గర ఒక ల్యాండ్ ఉంటే ఒక కోటి రెండు కోట్లు మనం తెచ్చి అప్పు తెచ్చి బిల్డింగ్ కట్టడం స్టార్ట్ చేస్తాం. ఆ బిల్డింగ్ ఎవడైనా కొంటే మనకు అడ్వాన్సులు ఇస్తే ఇవన్నీ కట్టగలుగుతాం. అసలు రీసేల్ లేనప్పుడు, సేల్ లేనప్పుడు ఏం చేస్తారు బిల్డర్లు మాత్రం? సో అందరి పరిస్థితి ఇట్లా చేసేసినావు. హైడ్రా తప్పని నేను అంటలేను, హైడ్రా మంచిదే, నువ్వు మంచి చేసినావు. మరి గా గజేంద్ర భాయ్ టాక్ అట్లా వచ్చేటట్టు చేసినావు. సరే, ఏదైనా బఫర్ జోన్ లో ల్యాండ్ ఉంది, అరే నువ్వు గూగుల్లో కొడితే గూగుల్లో అన్నీ వచ్చేస్తున్నాయి. వాళ్ళకి జర నోటీసులు ఇచ్చి ఒక ఇరవై రోజులు నెల రోజుల్లో టైం ఇస్తే వాళ్ళు మంచిగా వేరే చూసుకుని ఖాళీ చేస్తుండే, ఇంత లొల్లి కాకపోతుండే. నువ్వు పొద్దుగాల పొద్దుగాల వచ్చేసి సామాన్లు తీసే టైం కూడా ఇవ్వకుండా గట్లా కూల్చేసి అందరినీ భయపెట్టేసినావు నువ్వు. ఆ భయపెట్టేయడం అనేది ఈ హైదరాబాద్ కాదు, టోటల్ తెలంగాణ, టోటల్ ఇండియాలో, టోటల్ వరల్డ్ లో తెలిసిపోయింది. ఇక్కడ ఎవడైనా పెట్టుబడి పెట్టాలంటే భయపడుతుండ్రు. ఎందుకు భయ- ఎందుకు ఇట్లా చేసినావు? హైడ్రా నువ్వు మంచి చేసినావు, హైడ్రా ఉండడం మంచిదే. బఫర్ ల్యాండ్ అవన్నీ కూడా కబ్జా చేసి కట్టినవి కూడా అవన్నీ తీసేయడం మంచిదే. బట్ చేసిన పద్ధతి కరెక్ట్ గా లేదు అబ్బాయి. మొత్తం అయితే ఆగమాగం చేసినావు. ఆ రియల్ ఎస్టేట్ బాగుంటేనే ఏ బిజినెస్ అయినా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ అనేది లేదు, మిగతా వాళ్ళకి పనులు లేవు, మొత్తం డౌన్ అయిపోయింది. ఎవరిని చూడు పైసలు లేవు, పైసలు లేవు, పైసలు లేవు, ఇదే లొల్లి ముచ్చట. ఆగం ఆగం అవుతుండ్రు. బిడ్డలు పెళ్లి చేయలేక కొంతమంది ల్యాండ్లు అమ్మేసి బిడ్డల్ని చదివిద్దాం అనుకుంటారు, కొనేటోళ్ళు లేడు. ఏడి కాడ అన్ని అట్లా అయిపోయినాయి. ఆగమాగం చేసినావు బాబాయ్, నీకు దండం పెట్టాలి అని చెప్పి మస్తు మాట్లాడాడు మన మల్లారెడ్డి గారు. ఎప్పుడు ఆవేశపడిపోతాడు కానీ భూములు అమ్మినా గేమ్ అమ్మినా అని అంటాడు. కానీ ఈ రోజు మాత్రం ఎందుకంటే అది కావాలని మాట్లాడింది కాదు, లోపల నుంచి వచ్చిన ఘోష, అతని బాధని, ఆ ఫ్రస్ట్రేషన్ ని మంచి వేలోనే బూతులు మాట్లాడకుండా, ఎవరిని తిట్టకుండా, ఎవరిని హర్ట్ చేయకుండా చాలా బాగా చెప్పాడు మన మల్లారెడ్డి గారు.
సో అది ఆయన చెప్పింది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అగ్రి అండి. ఏదైనా చేయడంలో తప్పు లేదు, కానీ జనాల్ని భయపెట్టేసి ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది అని ఒక భ్రమలో ఉంచేశారు. దానివల్ల ఏమందంటే రియల్ ఎస్టేట్ టోటల్ డౌన్ అయిపోయింది. కొనేటోడు కూడా కొనట్లేదు, కొనాలని ఉన్నా కూడా ఎట్లయిపోయిందంటే జర ఆగితే రేట్లు తగ్గుతాయి, జర ఆగితే రేట్లు తగ్గుతాయి వెయిట్ చేస్తారు. బట్ రేట్ ఎప్పుడు తగ్గాడు, ఒకసారి పెంచిన రేట్ మళ్ళీ తగ్గదు. మేబీ అట్లా ఉన్న రేట్ అట్లా ఉంటుంది, మళ్ళీ పెరగకుండా ఉంటుంది అంతే. ఉమ్, ఏదో కోటి రూపాయలు ఉందని నీకైతే ఎవడు ముప్పై లక్షలు నలభై లక్షలకి ఇయ్యడు కదా. బట్ అవన్నీ ఎవరికి తెలియదు. కొనేటోళ్ళందరూ ఆగిపోయారు, అమ్మేటోళ్ళందరూ షెడ్కి వెళ్ళిపోయారు. అది మ్యాటర్. వీడియో నచ్చితే జర లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్. ఉండ మరి, బాయ్, thank you మన మల్లారెడ్డి గారు.